పట్టుకోబే, నీకు ఎందుకు కానీ ఛానల్ అదే పడి ఉంటుంది.
ఉల్టా ఉంది.
ఉంటానే ఉండాలి, ఉండాలి ఉండాలి.
హాయ్ గాయ్స్, చూడండి, ఇదిగో
హైదరాబాద్ గల్లీలు గల్లీలు ఎట్లా ఉంటాయి. వచ్చాగానే చుట్టుముట్టాలని చాలా కష్టం గల్లీల్లో. ఎక్కడ మ్యాన్ హోల్ డ్రైనేజీ హోల్ తిరగబడి ఉంటాయి ఎవరికి తెలియదు ఈ గల్లీల్లో.
చూడండి,
కాబట్టి మీరు ఏం చేయాలంటే బండి తోలేటప్పుడు రోడ్డు మాత్రమే చూడాలి.
ఇగో చూసిరా గాయ్స్ ఎట్లా ఊగుతుందో ఫోన్ స్పీడ్ బ్రేకర్ల. ఇగో ఇగో ఇక్కడ బండ్లు వస్తున్నాయి. ఇగో ఇగో ఇక్కడ మా క్లాస్ అన్న వాళ్ళు ఉన్నారు
ఇది మన ఏ ఏరియా, ఇది ఏ ఏరియా చెప్పు.
చూడండి. ఇగో ఇది సనతారు అనమాట. కైలాసం రైట్ కలిసి కొంచెం ముందరికి వస్తుంది. ఇవ్వండి, ముందట ఆటో పోతుంది, మనం ఆటో వెనకాల పోతున్నాం. ఇప్పుడు ఏడికి పోతున్నాం?
నెక్స్ట్ నువ్వు ఎక్కడికంటే అక్కడికి చెప్పు, ఎక్కడికి రా.
ఇక ముందట పోని, ముందట అయిన తర్వాత రైట్ చెప్తా, రైట్ లెఫ్ట్ చెప్తా. అప్పుడు
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం ఆ లొకేషన్ చెప్పాలి, నువ్వు చెప్పాలి ఎక్కడికి వెళ్తున్నాం మనం.
ఇప్పుడు మనం శివ అన్న వాళ్ళ ఇంటికి పోతున్నాం గాయ్స్.
శివన్న అంటే
శివ గాయ్స్, శివ శివ అండ్ మా ఇంటికి కూడా పోతున్నాం అనమాట. ఫస్ట్ శివ వాళ్ళ ఇంటికి పోతున్నాము.
మా ఇంటికి ఎందుకని డీమార్ట్ చూపిద్దామా మనకి?
అవసరం లేదు, ఇటు సైడ్ దొరుకుతాయి.
డీమార్ట్ చూపిద్దాం, డీమార్ట్
అవసరం లేదు, మా ఇంట్లో.
సనత్ నగర్ డీమార్ట్ చూపిద్దాం బ్రో.
గల్లీ కొట్రే బాబు.
అలా కాదు బ్రో, మనం
గాయ్స్, స్పీడ్ బ్రేకర్లు చూడండి గాయ్స్, ఎంత పెద్ద వేసిర్రు. ఇగో ముందట కూడా ఒక స్పీడ్ బ్రేకర్లు వస్తున్నాయి, పెద్ద అంటే పెద్ద వేసిర్రు స్పీడ్ బ్రేకర్. ఇంకోండి గాయ్స్ చూడండి ఎట్లా ఎగురుతున్నాము. ఇగో బండ్ల మీద పోతురు కొంతమంది. ఇగో ఇగో ఇక్కడ వాళ్ళు ఉసురు.
ఏ అమ్మాయిలు కాడ చూపించకూడదు అలా ఆంటీలు. నువ్వులే రోడ్లే రోడ్డు
ఇగో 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 ఇగోండి ఇగోండి గాయ్స్. ఇప్పుడు మేము ఎలా డిమార్ట్కి పోతున్నాం అనమాట. ఇగో ఇక్కడ కుక్క మామ కూర్చున్నాం.
చింటూ మామ
రైట్, ఇగో ఇక్కడ వాళ్ళ బండి మీద పోతురు అనమాట. ముందట వాళ్ళు పోతురు. రైట్ రైట్. ఇప్పుడు లెఫ్ట్ కట్టు, లెఫ్ట్ కట్టు.
లెఫ్ట్లో కొట్టాలి.
ఇగోండి గాయ్స్, లెఫ్ట్ పోతున్నాం. ఇగో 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 మొత్తం మెయిన్ రోడ్ పైనకి వచ్చేసినాం ఇవాళ.
దీన్నే ఎర్రగడ్డ సండే మార్కెట్ రూట్ అంటారు.
ఇది ఎర్రగడ్డ సండే మార్కెట్ అంటారు. సండే సండే మార్కెట్ అయితే ఇవాళ ఇక్కడ.
సండే మొత్తం అన్నీ ఉంటాయి మార్కెట్లో.
మొత్తం అన్ని సెకండ్ హ్యాండ్ అంటున్నా. ఇదిగోండి ఇదిగో ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. ఇటు సైడ్ కూడా ఇగో ఇక్కడ బ్యాగులు. ఇగో ఇప్పుడు మనం ఇగో చూడండి గాయ్స్, సిల్వర్ స్టార్ అంట. ఇగో
అంటే సండే మార్కెట్లో సిల్వర్ స్టార్ ఉందా?
ఉంటారు.
ఇదిగో ఓపెన్ తక్కువ.
ఇంకోటి గాయ్స్, డీమార్ట్ వచ్చేసింది.
మరి వచ్చేసింది సనత్ నగర్ డీమార్ట్ గాయ్స్, ఫేమస్ సనత్ నగర్ కాకా ఫేమస్.
డీమార్ట్ ఈ
అక్కడ డీమార్ట్ చూపించే నీ ఫ్యాన్స్ ఉన్నారు కదా మామ, చింటూ మామ చాలా డేంజర్, రాకీ మామ వీడు.
ఎస్ గాయ్స్, ఇప్పుడు
నీ పేరేంటి బ్రో? నీ పేరేంటి బ్రో?
నా పేరు పండు గాయ్స్.
పండు అంటే ఓరా మాస్ ఎంటర్టైన్మెంట్గా సబ్స్క్రైబరే పండు, పండు వాళ్ళ
రైట్, ఇంకోటి ఇప్పుడు డీమార్ట్ అనమాట. ఇక చూపిస్తున్నాం ఏడిది.
సనత్ నగర్ డీమార్ట్ చూపించు.
ఇంకోండి గాయ్స్, ఇక్కడ మొత్తం ఇట్లా ఎంట్రన్స్ ఉంటుంది. ఇక ఈ నుంచి direct second floor first floor నుంచి కిందికి రావచ్చు. అట్లనే ఇక ఇది ఏమంటారు సెల్లార్ ఉంటాయి.
సెల్లార్ సెల్లార్
ఇంకోండి ఇప్పుడు పోతున్నాం గాయ్స్ ఇంటికి.
మీరు చూసారు కదా, మాట్లాడు మాట్లాడు.
అయ్యో చూసారా,
ఇది సండే మార్కెట్ రోడ్.
ఇప్పుడు పోయే సండే మార్కెట్ రోడ్ అనమాట. ఇగో చూసి మామిడికాయలు ఇంకా అమ్ముతురు. ఇగో ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంటాయి గాయ్స్. ఇంకొన్ని పోలీస్ కారు ఉంది. ఇగో పోలీస్ స్టేషన్. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఒక పోలీస్ స్టేషన్ ఉంటా ముందర పోతే. మెట్రో అంట గాయ్స్, మెట్రో. అంగడి గాయ్స్ ముందర ఆటో, అదే ఆటో వచ్చింది గాయ్స్. అరే ఇటు సైడ్ నుంచి కొని మంచిగా బండి ఆఫ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకోండి గాయ్స్ అలా.
ఏదో స్పీచ్ అర్జెంట్గా స్పీచ్ ఇవ్వాలి ఇప్పుడు.
ఇగోండి గాయ్స్, ఇప్పుడు మనం ఒక డౌన్లో నుంచి పోతున్నాం అనమాట. ఇప్పుడే మా అన్న గేట్ చేంజ్ చేసిండు. ఇగో ఈడ మా దోస్తుంటాయి గాయ్స్, మా క్లాస్ ఆమె ఉంటుంది ఈడ. ఇగోండి గాయ్స్, నిహారిక, నిహారిక హాయ్ గాయ్స్. ఇగోండి గాయ్స్,
చింటూ చింటూ is back. పండు అంటారా బాబు, సనత్ నగర్ పండు అంటే చాలా బ్రాండ్.
ఇగో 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 మామ అడుగుస్తుండు. ఇగో షాప్ ఉంది గాయ్స్. ఇగో అరే వాళ్ళ అక్క వాళ్ళు వస్తుంది.
సనత్ నగర్ పండు దగ్గర రావాలంటే మీరు డీమార్ట్ దగ్గర రండి.
ఈ గల్లీ వన్, ఇగో ఈ గల్లీ వన్, ఈ గల్లీ వన్, ఈ గల్లీ వన్, ఈ గల్లీ.
సనత్ నగర్ పండు ఉంటాడు, డీమార్ట్ దగ్గర ఉంటాడు. ఈ గల్లు అంటే బాయ్ పండు బాయ్ ఏ గల్లి చెప్తే గల్లీకి తిరుగుతుంది బండి.
ఇంకోండి గాయ్స్, ఇగో ఈడ వైర్ ఎంత కిందికి వేసిరో. ఇగో ఇచ్చాడు అని, ఇచ్చాడు అని. ఈడ మా దోస్తు వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట. ఇగో ఇదే మా దోస్తు వాళ్ళ ఇల్లు. ఇగో ఇదే ఈడ వాళ్ళ పిల్లలు ఆడుతుంది గాయ్స్. ఇగో ముందట మా దోస్తు అని సైకిల్ అనమాట అది. కానీ మా దోస్తు గాడు కాదు ఈడు. ఇగో ఈడ స్పీడ్ బ్రేకర్ చూడండి ఇంకా పెద్ద ఉంది.
సనత్ మీకు ఎవరికైనా కలవాలంటే సనత్ నగర్ వచ్చేయండి. సనత్ నగర్ పండు బాయ్ ఉంటాడు ఇక్కడ.
కైలాష్ నగర్ అని చెప్పండి.
కైలాష్ నగరా ఓకే.
ఇంకోండి గాయ్స్, ఆడ కోడి పిల్లలు.
పండు బాయ్ థర్డ్ క్లాసా ఫోర్త్ క్లాసా మరి తెలియదు. ఏ class boy?
Fifth class.
Fifth class. పండు బాయ్ ఫిఫ్త్ క్లాస్. ఎవరైనా కలవాలంటే సనత్ నగర్ వచ్చండి.
Fourth class.
ఫోర్తేనా? ఫిఫ్త్ అంటున్నావా? సరే క్లోజ్.
ముందట పోయిన తర్వాత ఇగో అండి, ఇగో వాళ్ళ బిచ్చకోళ్ళు. ఇగో ఎలక్ట్రిక్ బండి వేసుకొని వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఈ గల్లా కొంగని మా దోస్తులు ఇల్లు వస్తాయి అనమాట. ఇగో ఈ ఆటో, ఇగో ఈ ఇల్లు కూడా మా దోస్తు అదే. ఇప్పుడు మనం ఫైనల్లీ ఇంటికి వచ్చేసినాం గాయస్. వచ్చేసినాం ఇంటికి, ఇక అయిపోయింది గాయస్, ఇంటికి వచ్చేసినాం. ఇక మన ఇల్లు. ఇగో ఇస్తిరాంకులు ఉండు. ఇగో ఈడ కూడా మా ఫ్రెండ్స్ ఉంటారు ఈ బిల్డింగ్, మా క్లాస్మేట్. Bye guys.